30 TMC 11 TMC
We will be planning that
4 yes
almost 24 TMC వరకు
24 ఉంది, 5 TMC SRS నుంచి వస్తుంది. 29, 19.
19 తక్కువ.
ఒక 3 TMC extra.
ఈసారి rain fall So 4,000.
31/3 last date.
అటు ఇట్లా లైన్ లైన్ ఉన్నారు.
మీరు కొట్టండి గారు. గ్రూప్ ఫోటో తీస్తారా?
బయట.
అక్కడ.
ఓకే. బర్డ్స్ పేరు ఏంటి? వాటర్ బాడీస్ దగ్గరనే ఉంటాయి కదా?
అవును, పిచ్చుకలు.
అది ఒకటే వీడియో తీసిన.
ఇట్లా మధ్య.
కానీ డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి సంతాప దినాల వల్ల మా మంత్రి గారు ఈ కార్యక్రమానికి రాలేకపోయారు. అందుకోసం అఫీషియల్సే ఓపెన్ చేయాల్సి వచ్చింది కెనాల్ గేట్ని. 4000 క్యూసెక్ల వాటర్ని ప్రస్తుతము ఈ జోన్ 2కు వదిలేసి ఈ ఒక 9 days on and off సిస్టంలో 9 డేస్ జోన్ 2కి వదులుతాము, మళ్ళీ ఒక 7 డేస్ జోన్ 1కి వదులుతాము. ఆ విధంగా ఉన్న వాటర్ని అబౌట్ 7 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇవ్వడానికి కోసము ఉన్న మన ఎగ్జిస్టింగ్ వాటర్ని ప్లాన్ చేసేసి వాటర్ రిలీజ్ చేసాం ఈరోజు.
4000 క్యూసెక్, 4000 క్యూసెక్
ఎప్పటి ఎప్పటి వరకు సార్?
మొత్తం ఎంత అవసరం పడుతుంది సార్?
ఎట్లా, ఏ పద్ధతిన?
అదే ఆన్ అండ్ ఆఫ్ సిస్టంలో జోన్ 1కు ఒక 8 రోజులు, జోన్ 2కు 8 రోజులు, ఆ సిస్టంలో వాటర్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ 4000 క్యూసెక్లు అట్లా రిలీజ్ చేస్తుంది ఈరోజు.
మొత్తం ఎంత ఎంత అవైలబుల్ ఉన్నాయి సార్ వాటర్?
ఇప్పుడు టోటల్గా 29 టీఎంసీల వాటర్ ఉంది.
29 అంటే అన్ని
29 అంటే ఇప్పుడు మన ఎంఎంఆర్ నుంచి కలుపుకొని ఇక్కడ ఎల్ఎండి దాని మొత్తం కలుపుకొని 29 టీఎంసీల వాటర్ అయితే అవైలబుల్గా ఉంది.
ఎంత అవసరం ఉంటుంది సార్ మనకు లాస్ట్?
ఇప్పుడు లాస్ట్ వరకు అంటే ఇప్పుడు 7 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇస్తున్నాము. ఇప్పుడైతే 29 క్యూసెక్లో 29 టీఎంసీల వాటర్ ఉంది. బట్ మిగతా వాటర్ అంతా బోర్ల ద్వారా, ఎంఐ ట్యాంక్స్లో ఉన్న వాటర్ ద్వారా సప్లిమెంట్ చేసుకొని రైతులు పంటలు పండిస్తున్నారు.
సార్ ఇప్పుడు అంటే ఎప్పటి వరకు
లాస్ట్ తర్వాత ఒక్క రోజు
2024 వరకు వాటర్ ఇస్తుంది లాస్ట్.
సార్ సార్
కూడా ఉండదు, ఎందుకంటే
ఈ వాటర్ అవైలబిలిటీని బట్టి ఇక ఫర్దర్ నిర్ణయాలు తీసుకుంటాం.
రైతులకు ఏమైనా
అదే ఈ 31 మార్చ్ వరకే వాటర్ మాత్రం రిలీజ్ చేయడం జరుగుతుంది.
మళ్ళీ ఇంట్లో ఉంటారు మళ్ళీ ఇంట్లో అవుతారు మళ్ళీ ఐడి క్రాప్స్.
అవైలబుల్ వాటర్ను కొంత ఐడి క్రాప్స్, కొంత మామూలుగా వెట్ క్రాప్స్ వేసుకొని ఈ వాటర్ని సద్వినియోగం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
వెట్ మ్యాక్సిమం ఎంత రిలీజ్ చేస్తుంది సార్? అంటే 4000 అయినా ఇంకా లాస్ట్ అంతే
ఈ 4000 cusecs, 4000 cusecs ఉన్న వాటర్ని ఆప్టిమమ్గా యూటిలైజ్ చేస్తున్నాం.
సార్. సార్
ఆ విధంగా కొంచెము ఎక్కువ మిస్యూజ్ కాకుండా అట్లా వాడుకోవాలని చెప్పేసి.
ఎంత వస్తారు సార్ డ్రింకింగ్ వాటర్కి ఎంత వస్తారు సార్?